శ్రీ సాయి సచ్చరిత్ర ఇరవై ఏడవ అధ్యాయం. రచయిత హేమాడ్ పంత్. మొదట సాయి మహిమను స్తుతిస్తూ ప్రార్థిస్తారు. సద్గురువు ఆశ్రయం పొందినవాడికి భవసాగరాన్ని దాటడం సులభమవుతుందని చెబుతారు. నీ లీలలను వినేవారికి కన్నీళ్లు వస్తాయి, హృదయం నిండుతుంది, మనసు ఏకాగ్రమవుతుంది. ఇది అన్నీ గురుకటాక్షమే అని చెబుతారు. అర్థం: సాయి కథలు ఆత్మశుద్ధిని, శాంతిని కలిగిస్తాయి. బాబా గ్రంథాలను పవిత్రం చేయడం. కొందరు భక్తులు మత గ్రంథాలను చదవడానికి ముందు బాబా చేతికి తాకించి తీసుకునేవారు. బాబా ఆ గ్రంథాలను పవిత్రం చేసి వారికి తిరిగి ఇస్తే వారు దానిని ప్రత్యక్ష ప్రసాదంగా భావించి భక్తితో పారాయణం చేసేవారు. కాకా మహాజని ఏకనాథ భాగవతం తెచ్చి శ్యామాకి ఇచ్చాడు. శ్యామా మసీదుకి తీసుకెళ్లగా బాబా పుస్తకాన్ని తాకి పుటలు తిప్పి తిరిగి ఇచ్చాడు. బాబా అనేక పుస్తకాలను ఇలా తన కరస్పర్శతో పవిత్రం చేసి భక్తులకు ఇచ్చేవారు. శ్యామాకు విష్ణు సహస్రనామములు ఇచ్చిన సంఘటన. ఒకసారి రామదాసి అనే భక్తుడు షిరిడీలో ఉండి ప్రతిరోజూ ఉదయాన్నే లేచి విష్ణు సహస్రనామం మరియు ఇతర గ్రంథాలను పారాయణం చేసేవాడు. బాబా అతని వద్ద నుండి ఆ గ్రంథాన్ని తీసుకుని శ్యామాకు ఇచ్చాడు. శ్యామా చదవలేనివాడినని, రామదాసి కోపం వస్తుందని భయపడ్డాడు. కాని బాబా బలవంతంగా అతని మెడలో సహస్రనామముల మాలను వేసి, ఇది గొప్ప మంత్రం, నీకు రక్షణ కలుగుతుంది, రోజుకు కొంతైనా చదువు అని ఆజ్ఞాపించాడు. అర్థం: భగవన్నామస్మరణ అత్యంత సులభమైన కాని శ్రేష్టమైన సాధన అని బోధించారు. రామదాసి కోపం బాబా బోధ. రామదాసి బజార్కు మందు తెచ్చేలోపే బాబా అతని పుస్తకం శ్యామాకి ఇచ్చాడు. వచ్చి చూసి కోపంతో శ్యామాపై అరిచాడు. అప్పుడు బాబా మధ్యలోకి వచ్చి మధురంగా బోధించాడు. ఓ రామదాసి, నీకు పుస్తకం మీద మమకారం ఎందుకు? నీవు సహస్రనామం కంఠపాఠం చేసుకున్నావు. శ్యామాకు మాత్రం అవసరం ఉంది. నిజమైన భక్తి అంటే సమతాభావం, మమత కాదు. పుస్తకాలు మరెన్నో దొరుకుతాయి కాని మనుషులు దొరకరు. ఈ పుస్తకం నేను శ్యామాకు ఇచ్చాను. అతడు చదివి లాభం పొందుతాడు. బాబా మాటలు అమృతతుల్యంగా ఉండి రామదాసి శాంతించాడు. చివరికి రామదాసి శ్యామాకు పంచరత్న గీత పుస్తకం ఇస్తానని చెప్పాడు. గీతారహస్యం జోగ్ సంఘటన. బాపుసాహెబ్ జోగ్కి ఒక పార్సల్ వచ్చింది. అందులో గీతారహస్యం అనే గ్రంథం ఉంది. జోగ్ దానిని బాబా వద్దకు తీసుకెళ్లగా బాబా స్వయంగా పుస్తకంలో ఒక రూపాయి పెట్టి తిరిగి ఇచ్చాడు. అర్థం: ఈ గ్రంథాన్ని భక్తితో చదివితే అపారమైన లాభం కలుగుతుంది అని బోధించారు. ఖాప్రేగా దంపతులు. దాదాసాహెబ్ ఖాప్రే ప్రసిద్ధి చెందిన న్యాయవాది, ధనవంతుడు. ఆయన భార్యతో కలిసి షిరిడీలో కొన్ని నెలలు నివసించారు. ఖాప్రే మసీదులో బాబా ముందర మౌనంగా కూర్చునేవాడు. కాని అతని భార్య మహాభక్తురాలు. ప్రతిరోజూ మధ్యాహ్నం బాబాకు నైవేద్యం తీసుకువచ్చేది. ఒకరోజు ఆమె తీసుకొచ్చిన భోజనం బాబా ముందే ఆరగించాడు. శ్యామ ఆశ్చర్యంగా అడిగాడు, ఎందుకు ఈమె తీసుకొచ్చినదే?
మరొకరి నైవేద్యం చూడకుండానే తిరస్కరిస్తావు కదా? బాబా చిరునవ్వుతో చెప్పాడు. ఈమె అనేక జన్మల్లో సద్గుణ సంపత్తితో పుట్టి అనేక జన్మల్లో నన్ను సేవించింది. అందుకే ఈమె ఆహారంలో ప్రత్యేకత ఉంది. తర్వాత బాబా ఆమె చేతులు కడుగుతున్నప్పుడు ఆమెను పిలిచి, రాజారాం మంత్రం ఎల్లప్పుడూ జపించు, నీ జీవితం సార్థకమవుతుంది అని శక్తిపాతం ఇచ్చాడు. ఈ అధ్యాయం ప్రధాన పాఠాలు: సద్గురువు కటాక్షం ఉంటే గ్రంథాలు, మంత్రాలు పవిత్రమవుతాయి. భగవన్నామస్మరణ సులభమైన కాని అత్యున్నత సాధన. సమతాభావం లేకుండా నిజమైన భక్తి జరగదు. సద్గురు శక్తిపాతం ద్వారా భక్తుని జీవితం మారుతుంది. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.